ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అండి. గత రెండు రోజులుగా జమ కాకుండా పెండింగ్లో ఉన్న బిల్లులు, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు ఇవాళ ఖాతాలో జమ అవుతున్నాయండి. ఉద్యోగులు తమ ఖాతాలను అయితే ఒకసారి తనిఖీ చేసుకోండి. ఇదే సమయంలో గత ప్రభుత్వంలో ఉద్యోగుల వేతన చెల్లింపులో ఎదురైన ఇబ్బందులు, పెండింగ్లో ఉన్న ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు ఇప్పటికీ సమస్యగానే కొనసాగుతున్నాయని ఉద్యోగ సంఘాలు చెబుతున్నాయి. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్రంలోని పరిస్థితులను అర్థం చేసుకుని ఉద్యోగ సంఘాలు పూర్తిగా సహకరించాయి. అయినప్పటికీ తొమ్మిది నెలలు గడిచిన సమస్యలు సకాలంలో పరిష్కరించలేదని ఏపీ జేఏసీ నేతలు సమావేశంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యలపై చీఫ్ సెక్రటరీకి విజ్ఞప్తి చేశారండి. గత తొమ్మిది నెలలుగా రాష్ట్రంలో ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం విఫలమైందని, ప్రభుత్వం తక్షణమే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ను నిర్వహించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలను, పెండింగ్లో ఉన్న బకాయిలను చర్చించేందుకు ఈ మీటింగ్ కీలకమని పేర్కొన్నారు. అంతేకాదు, రెండు వేల ఇరవై మూడు నుండి ప్రతిష్టంభనలో ఉన్న పన్నెండవ పీఆర్సీ కమిటీ చైర్మన్ నియామకం ఇప్పటి వరకు జరగలేదని, దీనివల్ల ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారని సంఘాల నేతలు తెలిపారు. ఇరవై తొమ్మిది శాతం ఇంటరిమ్ రిలీఫ్ ఐఆర్ వెంటనే మంజూరు చేయాలని, పెండింగ్లో ఉన్న మూడు డిఏల చెల్లింపులపై ప్రభుత్వం తక్షణమే నిర్ణయం తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ తర్వాత కూడా కనీస వేతన చెల్లింపులు ఆలస్యమవుతున్నాయని, ఈ సమస్యలపై ప్రభుత్వం తక్షణం చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేశాయి. అలాగే చీఫ్ సెక్రటరీ విజయానంద్ ఐఏఎస్ ఉద్యోగ సంఘాలతో చర్చించగా, అసెంబ్లీ సెషన్ ముగిసిన వెంటనే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. ఉద్యోగుల వేతన సమస్యలు, పెన్షన్ల చెల్లింపుల విషయాలను పరిగణలోకి తీసుకొని త్వరలో తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అలాగే ఇదే సమయంలో A P State Government Retired Employees Association కూడా ప్రభుత్వానికి వినతి పత్రం అందజేసింది. ముఖ్యంగా పన్నెండవ పీఆర్సీని త్వరగా ఏర్పాటు చేయాలని, పెండింగ్ డిఏలను విడుదల చేయాలని, పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలని కోరింది. ముఖ్యమంత్రి కార్యాలయం ఈ వినతిని ధృవీకరించిందని ఉద్యోగ సంఘాల ప్రతినిధులు తెలిపారు. తాజాగా టీడీపీ హామీలపై ఉద్యోగ సంఘాలు తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నాయండి. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే వెంటనే పన్నెండవ పీఆర్సీని అమలు చేస్తామని, సకాలంలో డిఏలు విడుదల చేస్తామని హామీ ఇచ్చారని, కానీ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు నక్కా వెంకటేశ్వరరావు విమర్శించారు. అలాగే ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు, కె వెంకటేశ్వరరావు, బొర్రా గోపిమూర్తి పన్నెండవ పీఆర్సీ ఏర్పాటుపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారండి. తక్షణమే కమిషన్ను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ మూడున జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో పన్నెండవ P R C commission interim relief, pending డిఏలు విడుదలపై కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని సమాచారం అండి. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు దీనికోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.